ఒక మంచి నీతి కథ. జింక గంటకు 90 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదు. కానీ గంటకు 60 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలిగే పులి నోటికి చిక్కుతుంది జింక. ఎందుకంటే పులి కన్నా తాను బలహీనంగా ఉన్నానని జింక మదిలో భయం. ఆ భయంతోనే జింక పరిగెత్తే క్రమంలో పదే పదే వెనక్కి తిరిగి చూడడం వల్ల దాని వేగాన్ని కోల్పోతుంది. ఆ భయమే దానిని పులి పంజాకు చిక్కేలా చేస్తుంది. కొందరు మనుషులు కూడా అంతే. కష్టం ఎదురైనప్పుడు వాటి నుంచి తప్పించుకునే మార్గాలు ఆలోచించకుండా ఆ కష్టాన్నే తలుచుకొని బాధపడుతూ తన భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు ఎప్పుడూ కూడా తక్కువగా అంచనా వేసుకోకండి. మీద పడిన రాళ్లనైనా మెట్లుగా మలుచుకొని అందనంత ఎత్తుకు ఎదగాలి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you. Bye.